మళ్ళీ ఇందులో మట్టి వేయాల.
వెయ్యాలి వెయ్యాలి. ఆవేశం వస్తుంది. నీళ్ళు చూస్తుంటే కుమ్ము తోడకుండా వదలబుద్ధి అవ్వదు. ఈ వచ్చే నీళ్ళకి దిగే మట్టిని చూసి కుమ్ము తోడకుండా వదలబుద్ధి అవ్వదు. చూసేవాడికి ఆవేశం వచ్చేస్తుంది 4 గణపాలు పాతేటప్పటికి. కానీ బాధ్యత తోవుకోవాలి, ఇలా చేసుకోవాలి, బాధ్యత చేసుకుంటేనే.
చూసి కూడా ఏమనుకుంటాడంటే ఇటు 4 రోజుల నుంచి 5 రోజుల నుంచి కుమ్ముతున్నాడు, పని అవుతలేదు అనుకుంటారు.
కుమ్మాలి కుమ్ము మాకు రేపు పొద్దున సొందులు కూడా ఈ విధంగా తుడుచుకుంటేనే కదా పైపులు వేసినప్పుడు గట్రా దిక్కంటే ఉంటాయి. ఒక రోజు తుడిసేస్తే కుమ్మ అవదు బాబాయ్.
అవదా
ఒక రోజుకి ఎక్కడ అయిపోద్ది? ఇద్దరు మీ ఓనర్లు ఏం చేస్తున్నారో తెలుసా? ఇద్దరు నెట్టేస్తున్నారు. ఒక రోజు తుడిపించేసామండి అయిపోయిందండి, ఎక్కడ అయిపోద్ది కడితే గుడ్డు నానాలి ఇదే చెప్పు, 4 రోజులు నానాలి మొత్తం.
4 రోజులు నానాలి. నానిందనుకో అప్పుడు గుణపం ఎత్తే ఎంతవరకు వెళ్ళిపోవాలి అంతవరకు వెళ్ళిపోతుంది. పొద్దున్న చూడు, పొద్దున్న నానిపోయినా ఇప్పుడు అక్కడ ఎత్తే ఎలా పోయింది,
ఇంకా చూడు ఇంచుమించు 2 అడుగులు పోయింది.
బుడుక్కుని పోయింది కిందకే.
ముందు ఒక 4 రోజులు తడుపుకోవాలి బాబాయ్. 4 రోజులు తడుపుకుని అప్పుడు కుమ్ము తోడాలి.
మాపులు పగల అలా పైపు వచ్చినప్పుడల్లా ఇంకా అలాగ వస్తానే ఉంది అది 2 పైపులు.
ఓనర్లు ఏం చేస్తారంటే మేము కడిసి ఇచ్చాం అనుకో, మట్టి పోయించుకుని ఒక రోజు ఇద్దరు మనుషులు నెడేస్తున్నారు. పెడిసి కుమ్ము తుడిస్తాం బాబు అంటున్నారు. రేపు పొద్దున్న దిగిపోద్దని చూసుకుంటే దిగదు దిగదు, మోటార్ తిట్టిస్తాం కదా మేము నీళ్ళు అంటారు.
అంతే
అది ఒక సంవత్సరానికి 2 సంవత్సరాలకి ఎక్కడికక్కడ గొచ్చులు పగిలిపోవడాలు, ఈ పగిలిపోవడాలు, అవి పగిలిపోవడాలు. మీ అయితే ఇలా కట్టాడు అలా కట్టాడు అన్నాం. అది చేసే పని కరెక్ట్ చేసుకోకండి.
ముందు కుమ్ము పొడిచేసింది, ఇంక దిగుతలేదు,
దిగుతలేదు. అది తుడిపేసి ఆల్రెడీ తుడిసేసాం, ఇంక దిగుతలేదు.
పెద్ద దిగుతలేదు.
ఈ విధంగా గదులు 4 రోజులు శుభ్రంగా తడుపుకుని అప్పుడు మనం కుమ్ము తుడుచుకోవాలి. నీళ్ళు ఎట్టాలి, నీళ్ళు ఎడితేనే కదా దిగుతుంది అందులోకి. నీళ్ళు ఎట్టకంటే ఎక్కడ దిగుతుంది?
ఈ గదిలోనే 4 రోజులు నీళ్ళెట్టావు బాబాయ్? 4 రోజులు తడిపో మొత్తం.
వారం రోజులు తడిసింది అది.
వారం రోజులు తడిపి ఆ తర్వాత మనం కుమ్ము తుడిసావా? వారం రోజులు నీళ్ళెట్టి సుదిలేసి
వారం రోజులు ముందు దాన్ని ఎట్టాను. అదే కుంబొడిసాను, కుంబొడిసి నీరు నిలగట్టాను. మళ్ళీ ఇది నానిపోయిన ఒక వారం రోజులు. అప్పుడు దీన్ని కుంబొడిసి మళ్ళీ అక్కడ నన్ను నీళ్ళు ఎట్టాను.
ఒక రోజులో కుమ్ము తోడడం అవదు.
అవదు అవదు.
ముగ్గురు మనుషులు ఉన్నా నలుగురు మనుషులు ఉన్నా ఒక రోజులో అవదు.
అవదు అవదు.
ముందు 4 రోజులు తడుపుకోవాలి.
అయిపోద్ది, ఒక రోజుకి అయిపోద్ది. పై పైన తడిసిపోద్ది, గుళ్ళు వచ్చేది.
అడుగుని కొళ్ళు వచ్చేద్ది.
గుళ్ళు వచ్చేద్ది.
కుమ్ము తోడాలంటే మినిమం 4 రోజులు తడుపుకుని తడపాలి.
తడపాలి ముందు. తడపాల.
తడిపి నానిన తర్వాత ఆ మట్టి అప్పుడు గుణపం పోట్లు వేయాలి.
అది అస్సలు అవదు.
లేకపోతే ఎంత కుమ్ము తుడిసినా సరే అవదు. రేపు పొద్దున గొచ్చులు దిగిపోతాయి.
దిగిపోతుంది. ఎందుకు మనం చేసుకుంటే పని అడిగి చేసుకున్నాం అనుకో.
మహా అయితే ఒక 3 జీతాలు ఎక్కువ అవుతాయేమో, అంతేనా? 3 జీతాలు 4 జీతాలు ఎక్కువ అవుతుంది, 4000 అవుద్దేమో ఓ మనిషిది కుమ్ము తుడుచుకుంటే, అంతమించి ఎక్కువ అవుతుంది కదా.
అంతే. మా సొంత ఫౌండేషన్లన్నీ ఇలాగ కుమ్ముకుంటున్నాను నేను. అగో మన నీళ్ళు ఎట్టి నానబెట్టేసాను అది బాత్రూమ్. మళ్ళీ పెట్టి అప్పుడు మళ్ళీ కుమ్ముతాను దాన్ని.
ఈ బాత్రూమా?
అదిగో చూడు, ఇంకా పోలేదా?
కుమ్ము తోడలేదా ఇంకా ఇది?
దాన్ని నిండా పోసాను, నీళ్ళు ఎట్టాను, దిగిపోయింది కిందకే. ఇప్పుడు మళ్ళీ పెడతాను. ఇప్పుడు పెట్టి కూడా కూడా పొడుతాను అన్నమాట దాన్ని.
ఎన్ని రోజులైనా సరే ఇలాగ నానుతావు. కుమ్ము తుడిసాక అప్పుడు కాంకర ఎంతో అది
అంతాను. ఇంకా ఉంది.
కంగారు ఏం లేదు, శుభ్రం కుమ్ము తోడాలి.
వారం రోజులు ఉన్నాయి, 4 రోజులు ఉన్నాయి, కానీ ఇలాగే దింపుతాను.
చూస్తున్నాను ఒక్కడవే బాగా తుడుతున్నావు, 4 రోజుల నుంచి అలా కష్టపడుతున్నావు. ఇంక ఈ 2 గదులు తోడలేదు బాబాయ్?
ఇంకా లేదు.
ఈ రెండే అయినాయి ఇప్పుడు. 4 రోజులు 2 గదులు అయినాయి 4 రోజులకి.
4 రోజులు రెండు అవి. ఇదేమో 2 రోజులు 3 రోజులు పడుతుంది ఇది.
ఇది మొత్తం ఈ హాల్ అంతానే, హాలు కిచెన్ ఇది.
ఇంకా ఒక 5-6 రోజులు పట్టేస్తుంది.
ఇంకో 5-6 రోజులు, ఒక మనిషి 10 రోజులు కుమ్ము తోటం.
పట్టేస్తుంది అర్థంగా. ఇంకా మళ్ళీ ఆడ కంకర అయినా కంకర అయిపోయినా కానీ పోయినా దిగుతాం అన్నది ఇంక ఉండదు. ఎలాగేసింది అలా ఉంటుంది అంతే.
గుణపం ఇంకా పొడుగు అంటే ఉండాలి ఇంకొద్ది అక్కలేదంటవా?
అక్కడ సరిపోతుంది.
6 అడుగులు గుణపం ఇది.
ఎంతవరకు వెళ్ళిపోవాలో అంతవరకు వెళ్ళిపోయింది ముందు.
నానిపోవు కాబట్టి 4 రోజులు నానిపోవు కాబట్టి ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా? ముందు కుమ్మేశాను ఇది, మళ్ళీ రెండోసారి పుట్టుతున్నాను దీన్ని.
ఎప్పుడైనా సరే.
మట్టి వేసాను ఇందులో ఇందాక. మట్టి వేసి తడిపేసాను, తడిపేసాను నానిపోయింది. ఇంకో ఇప్పుడు కొమ్ము పుడుతున్నాను మళ్ళీ. ఇప్పుడు ఉన్న కాడ దిగిపోద్ది ఇంకా. ఇంక దీంతో అవుతుంది ఇది.
పని చేయాలంటే ఏ పని చేయాలంటే ముందు ఓర్పు సహనం ఉండాలి.
అంతే.
లేకపోతే అయ్యి బాబాయ్ ఎవడు చేస్తాడంటే ఇంక చేయలేం.
చేయలేం.
చాలామంది ఇప్పుడు ఏంటంటే అంత ఫీల్డ్ ఏమైపోయిందంటే సోయింగ్ పనులు అయిపోయినాయి బాబాయ్.
అంతే.
సోయింగ్ పనులు ఏదో అయిపోయి కట్టేసాం కదా అన్నట్టు ఉంటుంది, కానీ పని ఇంట్రెస్ట్ ఎవరు చేయట్లేదు పని.
ఈ వాటికి నీళ్ళు రెండు సూపులు కొత్త సూపులు ఉంటే వాటికి చాలా మట్టుకు లాగేది.
అయినా మళ్ళీ నీది మోటార్ కాదు, కొళాయి చూపులు.
పైపులే.
చూసారా ఎలా వస్తున్నాయి నీళ్ళు? ఇంక ఈ కొళాయి నీళ్ళతోటే, ఇక ఈ కొళాయి నీళ్ళతోటే వచ్చే కొళాయి. కొంతమంది బోర్లు మోటార్లు ఎన్ని పెడతారు కానీ హంగామా తప్పించి ఏముండదు, హంగామా తప్పించి ఏముండదు.
అంగమ్మాయి.
4 రోజులు శుభ్రంగా నడుపుకున్నాం, నానుకుని దింపుకుని అప్పుడు కుమ్ము తుడుతున్నాం. మట్టి పేస్ట్ అయిపోయింది తప్పకే రాయలు లేవు.
అయిపోద్ది మరి. రాయి ఏమన్నా దాని బాబాని కానీ నానిపోయింది అనుకో, పీసం అయిపోద్ది. గుణప పూట వేస్తున్నానే పిండి అయిపోద్ది అంతే. ఇప్పుడు ఎలాగుందో జల్లించిన పిండిలాగా ఉంది ఇది.
అదే ఇసుక కూడా పనిచేద్ది దీని ముందు. ఇసుక దిగదేమో ఇంత ఇలాగా.
దిగదు.
బిల్డింగ్ బేస్మెంట్లో కుమ్ము తుడిచేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ విధంగా మనం కుమ్మన్న తుడుచుకోవాలన్నమాట. మినిమం 4 రోజులు శుభ్రంగా గదులన్నా నానుకోవాలి. పెద్ద ఇప్పుడు చెప్పాడు కదండి మాటలోనే, 4 రోజులన్నా గదులు నానుకుని మట్టి శుభ్రంగా దిగిపోవాలన్నమాట. మట్టి అన్నది శుభ్రంగా దిగిపోయి ఒక రోజు 2 రోజులు అన్నది కుమ్మన్నది తొడకూడదు. మీరు చూసుకున్నట్లయితే కనుక ఈ గది ఈ గది చూసుకున్నట్లయితే కనుక 4 రోజులు అయితే పట్టింది అంటే ఒక మనిషికి. చూడండి, ఆల్రెడీ చాలామంది ఓనర్లు ఏమంటారంటే ఒక రోజుకి అయిపోద్ది, 2 రోజులకి అయిపోద్ది అంటారు. కానీ కుమ్ము తుడిసే సరైన పద్ధతి అయితే ఇదే. మీరు ఏమన్నా సరే ఎన్ని సంవత్సరాలైనా సరే మీకు గొచ్చులు దిగడం అన్నది ఉండదన్నమాట.
ఉండదు.
ఈ విధంగా మనం ఎప్పుడైనా సరే ఈ విధంగా 4 రోజులు ముందుగా నానుకుని, అది మోటార్ చూపైనా పర్లేదు, లేదంటే కనుక మీరు చూసుకున్నట్లయితే కనుక కొళాయిలు అనమాట. మీరు చూసుకున్నట్లయితే ఈ పంచాయతీ కొళాయిలు అయినా సరే శ్రద్ధగా తడుపుకుంటే ఈ విధంగా కుమ్మన్న తుడుచుకుంటే మనకు కొన్నాళ్ళ పాటు ఇల్లులు గొచ్చులు అనేది దిగవండి. సోయింగ్ పనులు మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు.
చేయకూడదు.
ఎప్పుడైనా సరే అయితే మహా అయితే ఇంకొక 5,000 రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది. పునాది కట్టుకునేటప్పుడు మనం స్టాండర్డ్గా కట్టుకోవాలి. స్టాండర్డ్గా ఇక్కడ కట్టుకోవాలంటే ఈ విధంగా మనం కుమ్మన్నది తుడుచుకోవాలన్నమాట. ఇక్కడతోటి ఈ వీడియో అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో ఏ విధంగా ఉందో ఏంటన్నది ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. కుమ్ము తుడిసే సరైన పద్ధతి అయితే ఇదండి. వీడియో ఎలా ఉందన్నది ఒక కామెంట్, నేను ఇందాక చెప్పినట్టు కామెంట్ పెట్టండి. అలాగే విధంగా వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఇక్కడతో వీడియో అయిపోయింది ఫ్రెండ్స్. జై హింద్.
ఇదిగో గుణపం అయినా దిగాను.
దిగుతలేదు అసలు.
దిగదంకా.
అసలు సమస్య లేదు.
వెళ్ళిపోయిన కాడికి వెళ్ళిపోద్ది, ఇదే తోడిపోద్ది ఇంకా.
తోడిపోయి రాయి అయిపోద్ది అది.
అయిపోద్ది.
ఒక 2 రోజులు ఆరిపోతే కానీ ఏం చేయాలి, కుమ్మి తుడిచిన తర్వాత మొత్తం నీళ్ళు పెట్టేవాళ్ళు మళ్ళీ 2 రోజులు.
పెడతాను, 2 రోజులు పెడతాను.
నేను 2 రోజులు నీళ్ళు పెడితే అప్పుడు నీకు.